హలో ఉన్నారా అందరూ ఉన్నళ్ళు అందరూ ఒక్కసారి గట్టిగా చేతులు పైకి లేపి ఒక్కసారి ఒక్కసారి మనం ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మన నాయకుడు వస్తున్నారు కాబట్టి అతి త్వరలో ఎంత హుషారుగా ఉండాలి తెలుగు తమ్ముళ్ళు అన్నలు అక్కలు అందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులందరూ ఏం అడుగుతున్నారు అందరాని చందమామని కాదు ఆదుకునే అడుగుతున్నారు అవునా చంద్రబాబు అందుకే అంటున్నాం నేను వాడిన పాట మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గ్యారెంటీల గురించి ఆయన చేసే పనుల గురించి నేను వాడిన పాట ఒక్కసారి గట్టిగా మీ అందరు సఫర్లు కొడతా పాడదాం గట్టిగా అమ్మలారా విన్నారా అక్కలారా తమ్ములాల పిల్లలారా వింటారా బాబు surety భవిష్యత్తుకు గ్యారెంటీ బాబు surety భవిష్యత్తు గ్యారంటీ ఒక్కసారి బాబు గారు మన భవిష్యత్తుకి షూరిటీ గ్యారెంటీ అనుకున్నాలో మీ భవిష్యత్తు గ్యారంటీ మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మహిళలకే మన మహిళలకే మన మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు మహాశక్తి పథకాలు అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్టం అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్టం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాబు భవిష్యత్తు మన బాబు భవిష్యత్తు గ్యారంటీ మన బాబు భవిష్యత్తు జరగదు ఒక్కసారి బాబు షూరిటీ భవిష్యత్తు చేతులు లేపాలి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటే బాబు భవిష్యత్తు జరగదు మన బాబు చూరుడి భవిష్యత్తు గ్యారంటీ జరటి ఎందరుంటే అరర్ర ఎందరుంటే బలబల ఎందరుంటే అందరికి ఆడ బిడ్డల పట్నం ఎందరుంటే అందరికి ఆడ బిడ్డల నిదులు ఎంత தர தள்ளிக்கு வந்தன ஐஸ்வர் பணிச்சே தந்த

ఇప్పుడిప్పుడే పట్టాలు ఎక్కుతారు ఒక్కసారి గట్టిగా బాబు అన్నలు అందరూ అంటారు కానీ ఒక్కసారి ఆడబిడ్డలు గట్టిగా బాబు బాబుషూరు అందరం కలిసి ఒక్కసారి భవిష్యత్తు బాబు అంటే భవిష్యత్తు భవిష్యత్ మన బాబు చూరుటి భవిష్యత్తు కరంటే భవిష్యత్తు మన బాబు భవిష్యత్తు భవిష్యత్తు శంకరా పాపషూరు భవిష్యత్తు కరంటే భవిష్యత్తు మన బాబు దయచేసి వెనక వాళ్ళు ముందుకు రండి నెక్స్ట్ ఖాళీగా ఉన్న గ్యాలరీ గ్యాలరీలోకి రండి నెక్స్ట్ ఇంకొక చిన్న విషయం వేదిక మీద ఎవరికి కేటాయించారో ఎవరు నేమ్స్ డిస్ప్లే చేస్తున్నారు ఆ నేమ్స్ డిస్ప్లే చేసిన దగ్గరే కూర్చోవాలి ఇన్కన్వీనియం క్రియేట్ చేయకూడదు ఇప్పుడు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి కందులు నారాయణ రెడ్డి గారిని ఉపన్యసించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ప్లీజ్ కామ్